అరాచక పాలనను అంతం చేయడమే కూటమి పార్టీల పంతమని కూటమి అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. శనివారం సాయంత్రం తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని విన్నమాల వద్ద పార్టీ నాయకులతో కలిసి కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ జగనాసుర రక్త చరిత్ర, వైసీపీ అవినీతి అక్రమాలపై ఛార్జిషీట్లను నెలవల విజయశ్రీ విడుదల చేశారు. ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనం బేటి విజయభాస్కర్ రెడ్డి ఈ ఛార్జ్షీట్లోని యాభై ప్రశ్నలకు చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య, మాజీ ఎంపీపీ తుపాకుల కన్నెమ్మ, నాయకులు సన్నారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆమవరపు సత్యం, కరీం, పరాస రాజా, చిందేటి సుజాతమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇది మరి ఛార్జ్షీట్ ఎందుకు యాభై ప్రశ్నలతో ఈరోజు
ఎలా కాపీ ఇచ్చేది ఏమన్నా?
వచ్చేసింది.
కాపీ ఇచ్చేస్తే సరిపోయేవాళ్ళు.
కాపీస్ కాదు, యాభై యాభై కేస్ షీట్లు ఉన్నాయి, అదే కేసెస్ ఉన్నాయి మన మీద. ఎందుకు అన్నది ధరలు, పన్నులు, ఛార్జీలు పెంచారు.
ఛార్జ్షీట్ ఎందుకు అంటే ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా విజయశ్రీ పోటీ చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి పార్టీలు ఈరోజు ఆయన మీద ఛార్జ్షీటు రిలీజ్ చేశారు యాభై ప్రశ్నలతో. ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పుల బాధతో ఒక్కో కుటుంబంపై పది లక్షల భారం మోపినందుకు, ల్యాండ్, శాండ్, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, రేషన్ బియ్యంలో ఎనిమిది లక్షల కోట్లు కొట్టేసినందుకు, విషపూరిత మద్యం పోసి ముప్పై ఐదు లక్షల మంది ఆరోగ్యాలు పాడు చేసి ముప్పై వేల మహిళల మాంగళ్యాలను మంట కలిపినందుకు, పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి డెబ్బై ఐదు వేల కోట్ల భారాలు మోపినందుకు, కరెంటు కోతలు పెట్టినందుకు, ఇసుక ధరలు నాలుగు రెట్లు పెంచి భవన నిర్మాణ కార్మికులు నలభై లక్షల మంది ఉపాధి దెబ్బతీసినందుకు, భవన నిర్మాణ రంగం కుదేలై నూట ఇరవై ఐదు వృత్తులు వ్యాపారాలు నష్టపోయినందుకు, అన్న క్యాంటీన్లు మూసేసి పేదల కడుపు కొట్టినందుకు, పండగ కానుకలు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ, చంద్రన్న బీమా లాంటి వంద టీడీపీ సంక్షేమ పథకాలు రద్దు చేసినందుకు, S C, S T, B C, minority sub plan నిధులు లక్ష కోట్లు దారి మళ్లించినందుకు, మద్య నిషేధం చేశాకే ఓట్లు అడుగుతా, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తా, మెగా డిఎస్సీ ఇస్తా, జీపీఎస్ రద్దు చేస్తా అంటూ ఇలా ఎనభై ఐదు పర్సెంట్ హామీలు అమలుపై మాట తప్పినందుకు ఈ ఇక ఇంకా కూడా ఒక యాభై ప్రశ్నలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఈ ప్రెస్కి ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి విజయశ్రీ గారు మీకు రిలీజ్ చేస్తా ఉన్నారు ఈ ఎన్డీఏ ఛార్జ్షీట్ని. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ఎన్డీఏ కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ గారిని, అదేవిధంగా ఎంపీగా వరప్రసాద్ గారిని గెలిపించుకునే దానికోసం, ఈ ప్రజల్ని అభ్యర్థించే దానికోసం ఇక్కడికి వచ్చున్నాం.
విన్నమాల గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరే చెప్తున్నారు కదమ్మా, ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదని. ఒక మహిళగా నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ అందరికీ అభివృద్ధి చేసి చూపిస్తాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు తెచ్చి మీ అందరికీ ఆర్థికంగా నిలబడు నిలబడేలా చేస్తాను. ఆశీర్వదించండి, సైకిల్ గుర్తుపై ఓటేయండి. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపిస్తే అటు రాష్ట్రంలోను కేంద్రంలోను ఇద్దరితో మనం అంద అన్ని సమస్యలు తీర్చుకోవచ్చు. మనం అందరూ ఆర్థికంగా నిలబడచ్చు, మనం రాష్ట్రం బాగుపడుతుంది. ఆశీర్వదించండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.